ఎస్సీ వర్గీకరణపై విచారణ చేపట్టేందుకు సోమవారం చిత్తూరుకు వస్తున్న ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా దృష్టికి సమస్యలను తెలియజేసేందుకు దళితులందరూ తరలిరావాలని దళిత సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు చంద్రశేఖర్ పిలుపునిచ్చారు. ఆదివారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ విషయంలో కులగణన జరిగిన తరువాతే కుల విభజన చేయాలన్నారు. జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లను ప్రకటించాలని డిమాండ్ చేశారు. దళితుల అభివృద్ధిని పాలకులు అడ్డుకుంటున్నారని విమర్శించారు. క్రీమిలేయర్ను తాము పూర్తిగా వ్యతిరేకిస్తున్నామన్నారు. ఎస్సీ ఎస్టీలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంజూరు చేసిన ప్రతి పథకాన్ని అందించి అభివృద్ధికి తోడ్పాటును అందించాలని కోరారు. ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలని, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో ఆ సంఘం జిల్లా అధ్యక్షుడు శివాజీ, గోపాల్, సాగర్, గోపీనాథ్ పాల్గొన్నారు.
చెప్తున్నారు, ఎలిగిపోతున్నాము, ముందుకు పోతున్నాము అంటున్నారు. అంటే ఫస్ట్ యువతకు ఉపాధి కల్పించండి. ఉపాధి ఇచ్చినట్టు మాత్రమే మీ అభివృద్ధి అవుతాము. అంతేగాని ఉచితాలు మాకొద్దు, విద్యా వైద్యం మాత్రమే మాకు కావాలా. మాకు ఇచ్చిన సబ్సిడీలన్నీ కూడా మాకు ఇచ్చిన ఏవైతే పార్లమెంట్లో కానీ శాసనసభలో కానీ మీరు మేము చాలా అభివృద్ధి అవుతామని సభాముఖంగా అందరికీ తెలియజేసుకున్నాము. ప్రభుత్వాన్ని కూడా విన్నవించుకుంటున్నాము. జై భీమ్. రేపు 21 తారీఖున చిత్తూరుకి ఎస్సీ కమిషన్ గారు వస్తున్నారు. ఆ కార్యక్రమానికి అందరూ కూడా తప్పక హాజరు కావాలని కోరుకుంటున్నాము.